Welcome to Nenu mi Maddukuri. 4 రాష్ట్రాల్లో 7 కంట్రీస్లో చూస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ నాన్నమ్మగా. కర్బూజా జ్యూసు ఇలా చేసుకోండి, భలే ఉంటుంది. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసినటువంటి నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుందన్నమాట. ఇలా చేసి చూడండి. అలాగే పాతవారు ఎవరైనా చూస్తే మాత్రం ఒక లైక్ అవుతే చెయ్యండి నాన్నమ్మకి. మీరు ఇప్పుడు ఒక లైక్ చేస్తే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ మీకు చేరుతుంది. మరి గోదావరి వాళ్ళం కదా,
మేం గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే కర్బూజా కాయ ఆల్రెడీ నా దగ్గర ఒక పెచ్చు ఉంది జ్యూస్ చేసుకున్నది. ఇంకొక కాయ కోస్తున్నాను చూడండి. అమ్మో, ఈ కాయ కొంచెం తెల్లగా ఉంది. ఒక్కొక్క కాయ ఎర్రగా ఉంటుందండి, ఒక్కొక్క కాయ తెల్లగా ఉంటుంది, చెప్పలేం. ఇది కొంచెం మిగల ముగ్గేటప్పటికి రంగు కొంచెం మారిందన్నమాట. ఈ జ్యూసు పడబోయొద్దు, ఫేషియల్ కింద ఉంటుందన్నమాట. టిప్పు చెప్తాను చూసుకోండి. కర్బూజా జ్యూసు ఫేస్కి చాలా బాగా పనిచేస్తుంది. ఫేషియల్, గోల్డెన్ ఫేషియల్ కంటే బాగా పనిచేస్తుంది అన్నమాట. రెండు చిప్పల్లో ఉన్నటువంటి వాటర్ తీసేసి ఇప్పుడు జ్యూస్ని ఫిల్టర్లో వేస్తే జ్యూస్ అంతా కిందకు వస్తుంది, గింజలన్నీ అందులో ఉండిపోతాయి. అది చెప్తాను చూడండి ఎలా చేసుకోవాలో. ఇది ఇలా ముందు కాఫీ ఫిల్టర్లో వేసేసి గ్లాస్ మీద ఫిల్టర్ పెట్టి ఫిల్టర్లో ఈ జ్యూస్ పోసేయండి. పోసేస్తే జ్యూస్ అంతా కిందకు దిగుతుంది అన్నమాట. జ్యూస్ అంతా కిందకు దిగినప్పుడు ఇలా ఒక గ్లాస్ తీసుకుని అందులో పోసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. రేపు ప్రొద్దుట ఒక శాషీల్ అవుతుంది. శుభ్రంగా ఫేస్కి రాసేసుకుని స్నానం చేసేయండి. గోల్డెన్ ఫేషియల్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది మీ ఫేస్. టిప్ నచ్చితే కనుక ఒక లైక్ అవుతే మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఇప్పుడు ఒక చిప్ప కర్బూజా దోసకాయ చెప్పు తీసుకున్నాను. ఆ చిప్పని ఇలాగా మనం పెరిగేసుకునే గరిటెతోటి, గుంట గరిటెతోటి, ఐస్ క్రీమ్ గరిటె అయినా పర్వాలేదు, దాంతో ఇలా రౌండ్గా తీయండి. చిప్పని ఎక్కడ డ్యామేజ్ చేయకూడదు. ఎందుకంటే ఈ కర్బూజా చిప్పలో మనం జ్యూస్ పోసుకున్నాం ఫస్ట్, చూశారు కదా. చిప్పలో జ్యూస్ తాగితే ఎలా ఉంటుందని ఓ థాట్ వచ్చింది నాకు. వెమ్మటే మా మనవరాలంతా చేస్తే పోలా అంది. చిప్పలో పోసి మా మనవరాలకే ఇచ్చాను, తాగమ్మా దోసకాయ చిప్పలో కర్బూజా జ్యూస్ బాగుంటుంది కర్బూజా చిప్పలోను అని చెప్పేసి. నాకు దోసకాయనే వస్తుంది, కర్బూజాకాయని, కర్బూజా దోసకాయ అంటాం కదా, అందుకని దోసకాయ అంటాను నేను అన్నమాట. ఇది అంచులు అవి పగిలిపోకుండా చూసుకోండి, నెమ్మదిగా తీయాలి. ఆల్రెడీ నా దగ్గర ఒక చెక్క ఉంటే చిన్న చిన్న ముక్కల కింద కోసి పక్కన పెట్టినాను అనమాట. ఇప్పుడు ఒక చెక్క పక్కన పెట్టాను, ఒక చెక్కని ఇలాగా రౌండ్గా తీసాను. ఇది మిక్సీలో పోసేసి శుభ్రంగా జ్యూస్ కింద కొట్టేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే జ్యూస్ బాగుంటుందన్నమాట. నేను అది ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక కప్పుడు పెద్ద సగ్గుబియ్యం తీసాను. సగ్గుబియ్యం మొత్తం పోసేసి ఒక్కసారి కడిగేయాలి.
ఫిల్టర్ నీళ్ళే ఒక గ్లాస్ పోసాను. పోసేసి శుభ్రంగా కడిగి మళ్ళీ ఒక గ్లాస్ పోసి ఓ పావు గంట నానబెడతాను. ఒక అరగంట నానబెడితే ఇంకా ఈజీగా ఉడికిపోతాయి. ఈ లోపల మనం పని చేసుకోవచ్చు అన్నమాట. ఇలా కడిగేసి పట్టుకొచ్చి మళ్ళీ నిండా నీళ్ళు పోసి పక్కన పెట్టాను. ఒక అరగంట ఉంచేసాను. ఇలాగ ఒక అరగంట ఉంచేసేపటికి శుభ్రంగా నాని చూడండి. ఇలాగ ఒక అరగంట సేపు ఉంచాలి పెద్ద సగ్గు బియ్యాన్ని ఎప్పుడూ కూడాను. తర్వాత అరగంట తర్వాత పొయ్యి అంటించి గిన్నె పెట్టి ఒక అర గ్లాస్ పైన నీళ్లు పోసాను. నీళ్లు ఎప్పుడు కూడా సగ్గుబియ్యం మరుగుతూ ఉన్నప్పుడే, నీళ్లు మరుగుతున్నప్పుడే సగ్గుబియ్యం వేయాలి. అప్పుడే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ముందు సగ్గుబియ్యం వేయకూడదు. ఆ మరిగే మరిగే నీళ్ళల్లో ఈ సగ్గుబియ్యాన్ని పోసేయాలి. ఇలా పోసేసి మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి బాగా ఉడకనివ్వండి. ఇవి ఉడుకుతూ ఉంటాయి. 4-5 సార్లు 2-3 నిమిషాల పాటు మనం చెయ్యి ఇడవకుండా కదపాలి. లేకపోతే సగ్గుబియ్యం అడుగుని పేడి కింద కట్టేస్తుంది అనమాట. అలా ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు సబ్జా గింజలు నానబెట్టుకుందాం. ఒక అర గ్లాస్ నీళ్లు తీసుకున్నాను. ఒక అర గ్లాస్ నీళ్లు తీసుకుని సబ్జా గింజలు నానబెట్టుకుందాం. సబ్జా గింజలు కడగడాలు అవి కుదరవు, నానబెట్టుకోవడమే డైరెక్ట్. సబ్జా గింజల వాల్యూ అలాంటిది కాబట్టి. ఇప్పుడు 2 స్పూన్లు సబ్జా గింజలు నానబెట్టాను. సబ్జా గింజలు ఎందుకు తాగుతామంటే సమ్మర్లో మనం ఇప్పుడు ఇన్ని నీళ్లు పోసానా, ఇంకొంచెం నీళ్లు పోయాలి. నీళ్లు బాగా తాగుతాయి సబ్జా గింజలు. అవి తాగడం వల్ల మనకి దావత అనిపించదు అన్నమాట బాడీకి. డైలీ సబ్జా గింజలు 2-3 స్పూన్లు తీసుకోండి అమ్మా, వెయిట్ కూడా లాస్ అవుతాం సబ్జా గింజల వల్ల. ఇలా మాట్లాడుతానే 2 స్పూన్లు వెనీలా కస్టర్డ్ పౌడర్ వేసాను. కొంచెం నీళ్లు పోసి ఎక్కడ ఉండలేకుండా శుభ్రంగా ఇలాగా కదిపేయండి. స్పూన్తో కదిపితే కొంతసేపు ఒక నిమిషం పాటు ఎక్కడా ఉండ ఉండకూడదు. ఇలా ఉండ లేకుండా కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఉండ ఉంటే మళ్ళీ అట్టగడుతుంది అన్నమాట. అందుకని చూడండి ఎక్కడా ఉండలేదు, నీట్గా కరిగిపోయింది. కరిగిపోయిన దాన్ని కూడా పొయ్యి కాడ ఓ పక్కన పెట్టేసుకుందాం. పొయ్యి దగ్గర పెట్టేసుకుంటే అన్నీ పొయ్యి పక్కన ఉంటే మర్చిపోము. మొన్న షుగర్ పొయ్యి పక్కన లేదు, సేమియాల్లో షుగర్ వేయడం మర్చిపోయాను అనుకున్నారు, కానీ వేసాను, కెమెరా క్యాచ్ చేయలేదన్నమాట. ఇప్పుడు అందుకే అన్నీ పొయ్యి దగ్గర పెట్టి చూపిస్తున్నాను. సగ్గుబియ్యం కూడా ఉడుకుతూ ఉన్నాయి పక్కనే. చూడండి సబ్జా గింజలు గట్టిగా అయిపోయినాయి, నీళ్ళన్నీ పీల్చుకున్నాయి. 2 సార్లు పోసాను నీళ్ళు. సగ్గుబియ్యం చక్కగా ఉడుకుతున్నాయి. 3 వంతులు ఉడికిపోయాక ఒక అర లీటర్ పాలు పోసేయాలి. ఇలాగా అర లీటర్ ప్యాకెట్ పాలు శుభ్రంగా వంచేసాను. వంచేసి బాగా తిప్పుతూనే ఉండాలి.
పాలు పొయ్యగానే సగ్గుబియ్యం ఉడికిపోయినట్టు కనిపిస్తాయి. నీళ్ళల్లో మూడొంతులే ఉడికినట్టు కనిపిస్తాయి, కానీ చూడండి శుభ్రంగా ఉడికినాయి. ఉడికినా పాలు మరుగట్టాలి కదా, పాలు మరగడం కోసం బాగా కదుపుతా తిప్పుకుందాం. తిప్పుకున్న తర్వాత ఓ పావు స్పూను ఎలాచీ పౌడర్ వేసాను. యాలక్కాయల పౌడరు ఎందులో అయినా సరే వేసుకుంటే అరుగుదలకు మంచిది. మార్వాడీలు ఎక్కువ తింటారు యాలక్కాయలు, అందుకే వాళ్ళు ఎన్ని స్వీట్లు తిన్నా వాళ్ళకి ఒళ్ళు రాదన్నమాట. ఒక అరకప్పు వైట్ షుగర్ తీసి పక్కన పెట్టాను. మొన్న సేమియాల్లో మర్చిపోయాను, పక్కన పెట్టి వేసాను, కానీ కెమెరా క్యాచ్ చేయలేదు అదన్నమాట. అందుకోసం ఇప్పుడు మీకు షుగర్ చూపిస్తున్నాను చూడండి, పక్కన పెట్టాను. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ పోసేస్తున్నాను. వెనీలా కస్టర్డ్ పౌడర్ పోస్తే ఆ వెనీలా ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది అన్నమాట. తెచ్చి పెట్టుకోండి అమ్మా, బాగుంటుంది. మీ ఇంట్లో ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ వేసుకోండి. ఏది పౌడర్ లేకపోతే కొంచెం కార్న్ఫ్లోర్ కలిపి పోసినా పర్వాలేదు. ఇప్పుడు షుగర్ వేసేస్తున్నాను అరకప్పు, ఒక 6 స్పూన్లు పెట్టింది అరకప్పుకి, 6 స్పూన్లు షుగరు. ఎక్కువ షుగర్ పట్టదు ఇందులోను. దోసకాయ, కర్బూజా దోసకాయ కూడా స్వీట్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఎక్కువ పట్టదు. బాగా కస్టర్డ్ పౌడర్ పోసాక చెయ్యి ఎడవకుండా తిప్పాలి, లేకపోతే అడుగున అట్ట కడుతుంది అన్నమాట, మాడుతుంది. చెయ్యి ఎడవకుండా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఇలా చేసుకోండి. నాన్నమ్మ ఏ వంట చేసినా 15 నుంచి 20 నిమిషాల్లో రెడీ అయిపోతుంది అన్నమాట. దగ్గర చెయ్యి ఎడవకుండా దగ్గరుండి చేసుకుంటే వంట అద్భుతంగా ఉంటుంది. ఉడికిపోయింది, దింపేసాను పొయ్యి మించి. పొయ్యి మించి దింపేసి పక్కన పెట్టి చూపెడుతున్నాను చూడండి, సగ్గుబియ్యం ఎలా కనిపిస్తున్నాయో కదా, నీట్గా ఉడికిపోయినాయి. ఉడికిపోయాక ఇప్పుడు ఇలా బాగా కదిపేసి శుభ్రంగాను దోసకాయ ముక్కలు కోసి పెట్టానని చెప్పాను కదా, దోసకాయ ముక్కలు కూడా వేస్తాను. ముందు సబ్జా గింజలు పోసేస్తున్నాను, 3 వంతులు పోసేసాను. తర్వాత ఉన్నాయి చూసుకుని పోసుకుందాం, చూసుకుని పోసుకోవచ్చు అన్నమాట. పడతాయి అంటే పోయొచ్చు, లేకపోతే అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని రేపు ప్రొద్దున జ్యూస్ చేసుకుంటే జ్యూస్లో కూడా వేసుకోవచ్చు అన్నమాట. సడన్గా ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా తొందరగా నిమ్మకాయ రసంలో పోసేయవచ్చు. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి కర్బూజా జ్యూసు పోసేసాను చూడండి, మీతో మాట్లాడుతానే. కర్బూజా జ్యూస్ కూడా పోసేసాక కొంచెం ఇంకొంచెం పలసన అవుతుంది. కొంచెం స్వీట్ చూసుకుందాం, సరిపోతే కొంచెం వేసుకుందాం, సరిపోతే వేసుకోవచ్చు. సరిపోయింది అనిపించింది, మీడియంగా ఉంది, ఎక్కువ స్వీటు లేదు, అలా అని చెప్పనా లేదు. ఇప్పుడు కర్బూజా కోసి పెట్టుకుంటాను ఇలా ముక్కలు, ఇంట్లో కోసి పెట్టుకున్నటువంటి ముక్కలు చిన్న ముక్కలు ఒక 4 స్పూన్లు పోసాను అనమాట. 4 స్పూన్లు అరచెక్క పైనే ఉంటుంది, పోసాను అనమాట. పిల్లలకి వచ్చాక హనీ వేసి ఇస్తాను, అన్ని రకాల ఫ్రూట్స్ కలిపి, అందుకని కోసేసి ఇలా పెడతానన్నమాట. మరి గోదావరి వాళ్ళం కదా.
మేం గోదారోళ్ళమండి.
గోదావరి వాళ్ళం అండి అంటూ మరి మీకు గ్లాసుల్లో పోసి ఇచ్చేస్తుంది నానమ్మ. మరి తాగేయండి. గాజు గ్లాసులు రెండు తీసాను మీకు చూపించడం కోసం. పోస్తున్నాను చూడండి, పల్సగా సేమియాల్లాగే ఉంటుంది టేస్ట్. అదిని మీడియంగా పోసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. హెవీగా టేస్ట్ వేసేసుకోకూడదు, వెయిట్ పెరిగిపోతామమ్మా. సమ్మర్ కదా, అన్ని జ్యూస్లు అవి తాగుతాం, అన్నిట్లోనూ షుగర్ వేసేసుకున్నాం అనుకోండి ఓవర్ వెయిట్ పెరిగిపోతాం. సమ్మర్ మాట దేవుడు ఎరుగు. ఇలా మీడియంగా వేసుకోండి, అప్పుడు మనం ఎటువంటి వెయిట్ పెరగం, అలాగే ఉంటాం అన్నమాట. గిన్నె దగ్గరికి పెట్టాను, కింద 2-3 చుక్కలు కారనియ్యి తుడుస్తాను, గ్లాసులు వెనక్కి పెట్టేసి తుడుస్తాను. మీకు చూపిందామని వస్తున్నాను. నాన్న ఏ వంట చేసినా 15 నుంచి 20 నిమిషాల లోపల కానిచ్చేస్తుంది. మరి మీరు కూడా అలా చేసుకోండి. పొయ్యి దగ్గరికి వచ్చామంటే పొయ్యి దగ్గర నుంచి కదలకుండా చెయ్యడవకుండా వంట చేసుకోవాలి. గ్లాసులు వెనక్కి పెట్టి క్లీన్ చేసేసాను. మరి కర్బూజా చిప్పలో పోస్తాను అని చెప్పాను కదా, ఇదిగో కర్బూజా చిప్ప దగ్గరికి పెట్టి పోసేస్తున్నాను చూడండి. ఈ చిప్పలో కర్బూజా జ్యూసు మా మనవరాలకి ఇస్తాను. దాని ఫీలింగ్ ఎలా ఉంటుందో చూడాలి వచ్చిన తర్వాత. సమ్మర్ వస్తే రకరకాల జ్యూసులు ఇలా చేసుకోండి అమ్మా, బాగుంటుంది. చిప్ప ఓ పక్కకి ఒరిగిపోయింది, క్రాస్గా కోసినట్టున్నాను, నిలబడినట్టుంది, ఓ పక్కకి ఒరిగిపోయింది, ఏమీ చేయలేము ఇంకా దాన్ని. ఇప్పుడు మిగిలింది కూడా వేరే గిన్నెలో పోసేస్తున్నాను చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఇంట్లో ఐదుగురు ఉంటే 5 గ్లాసులు అలా పోసుకోవచ్చు. మా కింద అంకుల్కి కూడా ఒక గ్లాసు పంపిస్తాను, తాగుతారు ఆయన. డైలీ నేను ఏం చేసినా కింద బ్రాహ్మణ అంకుల్కి మా నాన్న అనుకుని మా నాన్నకే ఇచ్చాననే ఫీలింగ్లో పంపిస్తాను అనమాట. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను నేను. నచ్చితే కనుక మీరు తయారు చేసుకోండి. ఇప్పుడు వేసేవి బూడిద గుమ్మడికాయ ముక్కలు. ఇప్పుడు వీటిని టూటీ ఫ్రూటీ అని కూడా అంటారు. నేను ఎక్కువ బూడిద గుమ్మడికాయ ముక్కలే అంటాను. పంచదార పాకంలో వేసి ఎండబెట్టి తీస్తారన్నమాట. టూటీ ఫ్రూటీ అంటే మా పిల్లలకు చాలా ఇష్టం. ఇందులో నట్స్ కూడా పోసుకోవచ్చు కట్ చేసి. మీకు నచ్చితే నట్స్ కూడా పోసుకోండి అమ్మా. మా మనవలకి పెద్ద ఇష్టం ఉండదు, అందుకని చెప్పి టూటీ ఫ్రూటీలు ఎక్కువ పోసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు రెడీ చేసేసుకోండి. ఇంకో ముక్క ఉంది, రేపు ప్రొద్దుట ఇంకొక రకం జ్యూస్ చేసుకుని తాగేద్దాం. ఇట్లు నేను మీ మధుకురి. నచ్చితే కనుక లైక్ అవుతే మర్చిపోవద్దు. Thank you.